ఫ్రెండ్స్, హీరో చిరంజీవి స్నేహితుడు గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత జివాజీ వెంకటరామారావు కన్నుమూశారు. గత కొన్నేళ్లుగా ఆయన లివర్ సమస్యలతో బాధపడుతున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించి ఆదివారం మధ్యాహ్నం తుదిశ్వాస విడిచారు. అయితే 1990లో రామారావు పలు హిట్ సినిమాలు నిర్మించి తేనెటీగ, ప్రేమ అండ్ కో, బడి, బొబ్బిలి వేట వంటి సినిమాలకు ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్, నరేష్లతో రామారావు ఎక్కువ సినిమాలు తీశారు. రామారావుకు భార్య, కొడుకు, కుమార్తెలు ఉన్నారు. రామారావు మరణ వార్తలు తెలిసిన సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలుపుతున్నారు. అంతేకాకుండా చిరంజీవి కూడా అత్యంత సన్నిహితుడిగా చెబుతున్నారు. చిరంజీవి అతను కూడా చాలా స్నేహపూర్వకంగా ఉండేవారని చాలా మంది అయితే చెబుతున్నారు. ఈ విషయంలోని రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా తీవ్ర దిగ్బంధం చెందారు. ఎందుకంటే తన డైరెక్టర్ అండ్ నిర్మాత ఇలా చనిపోవడం చాలా బాధాకరమని ఆయన అయితే ఒక రకంగా అయితే వాపోయారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గడపలో ఆలో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.